అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం అండి. ముందుగా మనం డేట్ చూసుకుంటే ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు శుక్రవారం. వారం రోజులు మార్కెట్ యార్డ్లో శుక్రవారం లాస్ట్ రోజు. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో సరుకుల గురించి మాట్లాడుకుంటే పెద్దగా సరుకులైతే రాలేదండి. బయట ఊర్ల నుంచి కూడా ఒక ఐదు వేలు దాకా రావటం జరిగింది. బాగా స్టాకులు ఉన్నాయి, కొద్ది గొప్ప వచ్చినాయి. ఏదైనా అరవై వేలు పైన అయితే అమ్మకాలకైతే ఉండటం జరిగిందండి మార్కెట్ యార్డ్లో. ఈరోజు ఆ ఉన్న మిర్చి రకాలు, క్వాలిటీలు, ధరలు ఏ విధంగా జరిగిందనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎప్పుడైనా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే దాదాపు ఇరవై పైన మిర్చి రకాలు ఉంటున్నాయి మార్కెట్లో. సీడ్ రకాలకు సంబంధించి కానీ నాటు రకాలు ఇవన్నీ కూడా కలిపి ఆ ధరలు ఏ విధంగా జరిగిందనేది వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగా ఒక లైక్ చేయండి. రైతులు మర్చిపోకుండా, రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు చూస్తున్న వాళ్ళు వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా ఈరోజు తేజ మార్కెట్ చూస్తే, తేజ మార్కెట్ అయితే కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారండి. మార్కెట్లో అయితే లేదు, కనపడతలేదు కూడా. దానితో శుక్రవారం కావటం వల్ల పెద్దగా ఎరావిల్స్ కూడా అటు బయట ఊర్ల నుంచి కానీ మన గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల ఏసీ నుంచి కూడా పెద్దగా పెడతల. మార్కెట్ ధరలు అయితే పన్నెండు వేలు కాడి నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్ రకాలు జరుగుతున్నాయండి. అమ్మకాలు జరుగుతున్నాయి. బెస్ట్ అయితే పదహారు నుంచి పదిహేడున్నర, పదిహేడు వేల ఐదు వందలు జరిగితే, డీలక్స్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే కనుక గుంటూరు మార్కెట్ యార్డుకు వచ్చేసరికి ఏదన్నా రెండు లాట్లు, మూడు లాట్లు, ఒక లాట్ అట్లా కొద్దిగా పిచ్చి రేట్లు రెండు మూడు వందలు ఎక్కువ జరుగుతుంటాయండి. సహజంగా మార్కెట్ అయితే జనరల్ మార్కెట్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. ఏదైనా క్వాలిటీ ప్రకారం అయితే ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు జరిగే అవకాశాలు ఉన్నాయి క్వాలిటీ ఉంటే. కాకపోతే మార్కెట్లో ఆ క్వాలిటీ మిర్చి కనపడలేదండి నాకు ఇవాళ. నిన్న కూడా తేజ డిమాండ్ కూడా బాగానే జరుగుతుందండి, క్వాలిటీ అనేది కనపడతల్లా. ఇంకా three thirty four general market అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అనుకోవాలండి, పద్దెనిమిది వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు. ఇంకా three thirty four super ten ఈ రకాలకు సంబంధించి ఏదైనా మార్కెట్లో ఈ రోజున్న వ్యాపారస్తులు మాత్రం అన్ని రకాలకు సంబంధించి కొద్దిగా క్వాలిటీ ఉన్న మిర్చి వైపే మగ్గు చూపుతున్నారు. మీడియం రకాలు, బిఎఫ్ రకాలు ఈ రకాలకి పెద్దగా అడావుడి సేల్స్ అనేది చాలా తక్కువ ఉంది. కానీ క్వాలిటీ ఉంటే అది ఏ రకమైనా సరే సేల్స్ ఉందండి. ఈ థర్టీ ఫోర్లు చూసుకుంటే పన్నెండు వేలు కాడి నుంచి మొదలై పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు.
లో మీడియాలు కూడా ఉండేయండి. మీడియం లో మీడియాలు తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఏడు వందలు మీరు తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. ఒక మాదిరిగా ఉన్నాయి పదకొండు పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా జరిగితే, బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పదిహేను, డీలక్స్లు అయితే పదహారు, సూపర్ అయితే పదహారు వేల ఐదు వందలు అండి. Super ten, super quality, Madras quality. ఇంకా బంగారం బుల్లెట్. ఈ బంగారం బుల్లెట్ విషయానికి వస్తే క్వాలిటీ ఉంటే క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. కాకపోతే మీడియం మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయండి. మీడియం మీడియం బెస్ట్ రకాలైన రంగు ఉంటే కనుక సేల్స్ ఉంది. పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ జరిగితే, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే, డీలక్స్ అయితే బాగా క్వాలిటీ ఉంటే పదిహేను వేలు అండి. తర్వాత ఇంకా రోమి టూ సిక్స్ విషయానికి వస్తే, రోమి టూ సిక్స్ కూడా ఎక్కడన్నా ఒకలాట అరలాటు క్వాలిటీ ఉన్న మిర్చి కనపడుతుందండి. మనం లోయెస్ట్ కనుక చూసుకుంటే రోమి టూ సిక్స్ పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా, పద్నాలుగు వేలు దాకా ఆ రకాలే ఉన్నాయి. అంటే మీడియం మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు. డీలక్స్ అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు అండి. షార్క్ కూడా సేల్స్ బాగుంది కానీ క్వాలిటీలు ఎక్కడైనా బెస్ట్లు కనపడుతున్నాయి. అవి కూడా షార్క్ అయితే హైయెస్ట్ మనం చూసుకుంటే కనుక, అంటే డీలక్స్ క్వాలిటీ హైయెస్ట్ అంటే పదిహేడు వేలు దాకా జరుగుతుందండి. నాకైతే పద్నాలుగు, పదిహేను వేలు, పదహారు వేలు రకాలు కనపడ్డాయి. అంటే బెస్ట్లు. మీడియం మీడియం బెస్ట్లు కూడా ఉన్నాయి. పెద్దగా సేల్స్ ఉన్నట్ల కొద్దిగా సన్నకత్తుంటే షార్క్ బాగుంటుంది. తర్వాత ఈ నాందార్ సీడ్ కానీ క్లాసిక్ సంఘం ఎప్పుడులాగానే స్టడీ మార్కెటే. అది ఎనిమిది తొమ్మిది వేలు సైజు తక్కువ రంగు తక్కువ. ఒక మాదిరిగా సైజు తక్కువ ఉన్న రంగు ఉంటే పదివేలు కాడి నుంచి హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ పదమూడు వేలు. సైజు తక్కువ రంగు ఉంటే మీడియం క్వాలిటీలు అండి. సైజు ఉండి రంగు ఉంటే డీలక్స్ క్వాలిటీలు పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా హైయెస్ట్ పదమూడు వేలు అండి. లోయెస్ట్ ఎనిమిది తొమ్మిది వేలు మీడియం క్వాలిటీలు జరుగుతాయి. ఒక మాదిరిగా మీడియం బెస్ట్ అయితే పదివేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయండి. ఇంకా ఆరుమూరు సింజెంటా బ్యాడ్కి ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ఈ వారం కూడా అంతే ఉందండి. మార్కెట్ మీడియం క్వాలిటీలు పదివేలు కాడి నుంచి పదకొండు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు దాకా బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. ఈ ఆరుమూరు కానీ సింజెంటా కానీ. ఇంకా త్రీ డబల్ ఫైవ్ ఇంచుమించుకు కూడా ఇవాళ కొంతమంది అడిగారు. కాకపోతే క్వాలిటీలో వ్యాపారస్తులు అడిగినప్పుడు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కావాలండి, క్వాలిటీ ఉన్న మిర్చి కావాలా, మీడియం క్వాలిటీ కానీ మీడియం బెస్ట్ కానీ వద్దని చెప్పి అన్నారు. హైయెస్ట్ రేట్ నేను కనుక్కుంటే ఎక్కువగా పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు అనుకోవాలండి మార్కెట్ ఉంటే కనుక. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే ఇంకా పైన అండి ఒక రూపాయి అర రూపాయి సహజంగా జరుగుతుంటాయి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కూడా అటు తొమ్మిది పదివేలు కాడి నుంచి హైయెస్ట్ చూసుకుంటే పదమూడు వేలు టాప్ అండి. ఇంకా సీడ్ రకాల విషయానికి వస్తే డీడీలు ఉంటున్నాయి కానీ బిఎఫ్ రకాలు ఉంటున్నాయి. ఈ సంవత్సరం చాలా తక్కువ ఉంటున్నాయి. అవి కూడా ఎనిమిది తొమ్మిది పదివేలు. ఏదన్నా రంగు తిరగని కాయలు ఉంటే డీడీ దేవనూరు డీలక్స్ అండి కర్నూలు పదివేల ఐదు వందలు పదకొండు వేలు లోపు. ఈ సంవత్సరం ఏమంటే అటు పదివేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. అటు మీడియం క్వాలిటీలు పదివేలు కాంచి మొదలై డీలక్స్ క్వాలిటీలు పద్నాలుగు, సూపర్ అయితే ఒరిజినల్ డీడీ అయితే పద్నాలుగు వేలు పైన. ఇంకా త్రీ ఫోర్ వన్ అయితే అటు మీడియం క్వాలిటీలు పన్నెండు నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు డీలక్స్లో. దేశవాళీ బద్ది టైపు బాగుండి క్వాలిటీ సూపర్గా బొమ్మల్లాగా ఉన్నాయంటే, ఎందుకంటే ఈరోజు అనుకున్నంత సరుకులు పెట్టలేదు. ఈ ఉండ వారం రోజులు ఉన్న స్టాకులే, దాంట్లో క్వాలిటీ ఉన్న మిర్చి పదహారు వేల పై ఐదు వందలు డీలక్స్ అయితే, దేశవాళీ అయితే ఒక రూపాయి అటు ఇటుగా అనేది జరుగుతున్నాయండి. అడుగుతున్నారు కాబట్టి వ్యాపారస్తులు క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారండి. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా అటు మీడియం క్వాలిటీలు పదకొండు నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు వెళ్తే పద్నాలుగు పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్లు, పదిహేను డీలక్స్లు. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన. ఇంకా ఎల్లో మిర్చి, ఎల్లో మిర్చి మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి. ఉండే కూడా పన్నెండు పదమూడు పద్నాలుగు ఆ రకాలంటే మీడియం మీడియం బెస్ట్లు. క్వాలిటీ ఉంటే పదహారు వేలు పైన ఉంది కానీ ఆ క్వాలిటీలు అనేవి పెడతలేదు. ఈరోజు మాత్రం టోటల్గా మార్కెట్ మనం గమనించినట్లయితే స్టడీ మార్కెటే. అటు తాళ్ళతో సహా తేజ తాలు అయితే అటు ఎనిమిది వేలు కానించి పదివేలు పదివేల ఐదు వందలు. ఏదైనా బాగా రంగులు ఉంటే కనుక తేజ తాళ్ళు అడుగుతున్నారు కాబట్టి పదివేల ఐదు వందల పైన. మిగతా సీడ్ తాళ్ళు థర్టీ ఫోర్ తాళ్ళు ఇవన్నీ కూడా అటు ఐదు వేలు కానించి ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఎక్కువ. ఏదైనా బాగా రంగులు ఉంటే కనుక ఏడు వేలు అండి. ఇవ్వండి. ఈరోజైతే శుక్రవారం ఆగస్టు తొమ్మిది మార్కెట్ ధరలు ఈ విధంగా ఉండే. తర్వాత కొన్ని రకాలు చూద్దాం. ఏసీల కాడికి పోయి కూడా కొంతమంది రైతు సోదరులు ఏసీల కాడికి చూపిస్తున్నారు. అక్కడ పోయి చూసి ఏ రకానికి ఏ ధర ఉంది, మార్కెట్లో ఏమైనా తేడా ఉందని చెప్పి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.